హాయ్ బ్ మార్నింగ్ మ్యామ్ గుడ్ మార్నింగ్ సర్ మ్యామ్ ఐ విల్ ఆస్క్ యు తెలుగు సెంటెన్సెస్ కెన్ యు ట్రాన్స్లేట్ ఇంటు ఇంగ్లీష్ yes sir రోజు క్లాస్ ఎవరు వస్తారు who comes to class daily ఎవరు నిన్న క్లాస్ కు వచ్చారు who came to class yesterday ఎవరు క్లాస్ వస్తారు who will come to class tomorrow ఎవరు ఇప్పుడు క్లాస్ కు వస్తున్నారు who is coming to class now నిన్న ఈ సమయంలో ఎవరు క్లాస్ కు వస్తున్నారు who was coming to class yesterday ఎట్ దిస్ టైం రేపు ఈ సమయంలో ఎవరు క్లాస్కి వస్తూ ఉంటారు హూ విల్ వి కమింగ్ టు క్లాస్ టుమారో అట్ దిస్ టైం ఎవరు ఇప్పుడే క్లాస్కి వచ్చారు హూ హ్యాస్ కమ్ టు క్లాస్ చెస్ట్నా ఎవరు అప్పటికే క్లాస్కి వచ్చారు హూ హ్యాట్ కమ్ టు క్లాస్ ఆల్రెడీ రేపటి కల్లా ఎవరు క్లాస్కి వచ్చి ఉంటారు హూ విల్ హ్యావ్ కమ్ టు క్లాస్ కమ్ టు క్లాస్ బై టుమారో ఎవరు రెండు రోజు క్లాస్కి వస్తూ ఉన్నారు who have been coming has been. who has been coming to class for two days ఎవరు అప్పటికే రెండు రోజులు క్లాస్ ఉన్నారు who had been coming to class for, then who had been coming to class for two days ఎవరు క్లాస్ లో రెండు రోజులు అవుతూ ఉంటుంది by tomorrow who will have been coming to class for two days yes ma'am you spoke very well in thank this who we don't use subject okay okay ma'am nice thank you sir